హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త అండి, టీడీపీ నేత అన్నయ్య పాత్రుడు అరెస్టు, తీవ్ర టెన్షన్లో చంద్రబాబు. వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక వివరాలు చూసుకున్నట్లయితే టీడీపీ నేత మాజీ మంత్రి అండి అన్నయ్య పాత్రుడిపై ఈసీ ఆగ్రహం వ్యక్తం చేసింది. అన్నయ్య పాత్రుడు వ్యాఖ్యలపై చర్యలు తీసుకోవాలంటూ ఈసీ ఆదేశించిందండి. ఎందుకంటే అనకాపల్లి జిల్లా కలెక్టర్లకు సీఈఓ ముఖేష్ కుమార్ మీనా ఆదేశాలు జారీ చేశారు. ఈ విధంగా సీఎం వైఎస్ జగన్పై అనుచిత నిరాధార వ్యాఖ్యలు చేసిన అన్నయ్య పాత్రుడిపై వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు ఫిర్యాదు చేశారు. మల్లాది విష్ణు ఫిర్యాదుపై చర్యలు తీసుకోవాలని ముఖేష్ కుమార్ మీనా ఆదేశించారు. ఇదిలా ఉండగా ఎన్నికల నియమావళి ఉల్లంఘించిన టీడీపీ, బీజేపీ, జనసేన నేతలపై తక్షణమే కఠినమైన చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ ఎన్నికల సంఘాన్ని కోరింది. సో ఈ మేరకు శాసనమండలి విప్ లేళ్ల అప్పిరెడ్డి, పార్టీ నాయకుడు రావెల కిషోర్ బాబు, మలసాని మనోహర్ రెడ్డి, అంకంరెడ్డి నారాయణమూర్తి, కొమ్మసాని శ్రీనివాసరెడ్డి, విల్సన్ బాబు, పానుగంటి చైతన్య, నవీన్ కుమార్ బుధవారం సీఈఓ ముఖేష్ కుమార్ మీనాను కలిసి ఫిర్యాదు చేశారండి. ఆధారాలు కూడా ఈ విధంగా సమర్పించారని చెప్తున్నారు. సో మొత్తానికి టీడీపీ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి వైసీపీ వైసీపీ అయితే ఎన్నికల సంఘానికి లేఖ రాయడం జరిగింది.